Nalgonda జిల్లా మాస్టర్ ప్లీజ్.
నా విశ్వతండ్రి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి దివ్య పాదచరణములకు నమస్కరిస్తూ జై పత్రిజీ, జై జై పత్రిజీ, జై జై పత్రిజీ. మా నల్గొండ మేము మీ ముందల కనిపిస్తున్న మేము 23-24 సంవత్సరాల ప్రాయంలో వచ్చి ఇప్పుడు మా పిల్లలు ఆ వయసుకు వచ్చినటువంటి ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ మేము సంస్థలని ఎంతో దిగ్విజయంగా సూర్యాపేట, మిర్యాలగూడ, నాగార్జున సాగర్ పలు విధాలుగా విస్తరింపచేసి ఎంతో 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 కృషి చేస్తున్నాము. అలాగే మాకు ఈ మధ్యలో నాకు వచ్చినటువంటి ఒక తాటు బ్రహ్మంగారి గుట్ట ఉంటుంది, అక్కడ ఒక గ్రౌండ్ పిరమిడ్ వస్తుందని చెప్పేసి ఆలోచన, దాని అందరికీ కూడా విశ్వానికి నా యొక్క ఈ మహేశ్వర మహాపిరమిడ్ వేదికగా నా విశ్వతండ్రి పత్రిజీకి నమస్కరిస్తూ వినమ్రంగా దానికి పూర్తి స్థాయి ఎనర్జీని అందజేయాలని కోరుకుంటూ, ఇక నల్గొండ డెవలప్మెంట్ విషయాలు వస్తే సూర్యాపేట, నల్గొండ, కోదాడ ఈ అన్ని పట్టణాలలో మేము రాత్రి అనక పగలనక పిల్లలను పక్కన పెట్టేసేసి చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పటికీ కూడా తిరిగిన యువత మేము. పూర్తి జిల్లాకు కూడా ఉమ్మడి జిల్లా ఉండేప్పుడు ఇప్పుడు 3 జిల్లాలుగా విడిపోయింది. తీవ్రంగా మా యొక్క శక్తి వదలి మొత్తం మేము కూడా ప్రయత్నం చేశాము. అదేవిధంగా ఒక చిన్న గొప్ప మహా సత్కారంగా మాకు మొన్న ఆయన ఆశీస్సులు దొరికినాయి. చైతన్య జ్యోతి రథయాత్ర వచ్చినప్పుడు పత్రిజీ భౌతికంగా వస్తే ఏ విధంగా రిసీవ్ చేసుకుంటామో ఆ విధంగా ఒక ప్రణాళిక చేసుకొని పూర్తిగా ఒక 140 మంది వాహనదారులు, అంటే ద్విచక్ర వాహనము, నా కొన్ని కార్లు కూడా పూర్తిగా పత్రిజీ కాన్వాయ్ని తీసుకోవడానికి మొదటగా ప్రపంచంలో వింతలో ఒకటైనటువంటి ఛాయ సోమేశ్వరాలయంలో మొదటగా సంకల్పించినప్పుడు హంసల వలె బాతులు ఆ చైతన్య రథయాత్రకి స్వాగతం పలికే అదొక గొప్ప మాకు ఆశీస్సులుగా భావిస్తున్నాం. జై పత్రిజీ. జగదీశ్వర రెడ్డి గారు, తర్వాత సుజాత మేడం.
నా పేరు జగదీశ్వర్ రెడ్డి, అది నల్గొండ. నేను 2004లో సార్ని కలవటం జరిగింది. ఆ రోజు నుంచి నేను శాకాహారిగా ఉంటూ ధ్యానం చేస్తూ శ్రీ సదానంద పిరమిడ్ ధ్యాన కేంద్రము కేర్ సెంటర్ మొట్టమొదటిగా స్థాపించి దాన్ని నిర్వహిస్తూ అక్కడి నుంచి మన సొసైటీని విస్తారం చేస్తూ కేర్ టేకర్గా ఉంటూ ఇప్పటివరకు ఎంతోమందికి ధ్యానం అందించడం జరిగింది. ఈ మహా అవకాశాన్ని కల్పించినటువంటి మన గురుదేవులైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి పాదాభివందనములు. Thank you, thank you, thank you.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి పాదాభివందనాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ఆత్మీయులందరికీ ఆత్మాభివందనాలు. నా పేరు సుజాత, మాది నల్గొండ డిస్టిక్. నేను ఫస్ట్ ధ్యానంలోకి వచ్చినప్పుడు మేము స్ట్రాంగ్గా నిలబడడానికి కారణం జగదీశ్వర్ రెడ్డి గారు, నెక్స్ట్ శివకుమార్ మాస్టర్. 13 ఇయర్స్ నుంచి మేము మెడిటేషన్ చేస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్గా మా ఊరు చిన్న గ్రామం వేంబావి అనే గ్రామం నల్గొండ జిల్లాలో ఉంటుంది. అక్కడ నేను స్వామి వివేకానంద ఆధ్యాత్మిక కేంద్రం అని చెప్పి ఒక కేర్ సెంటర్ని స్టార్ట్ చేశాను. జస్ట్ 900 మంది ఓట్లు ఉన్నటువంటి మా చిన్న గ్రామంలో ఒక 30-40 మంది వరకు ధ్యానులు తయారయ్యారు ఒక 2-3 మంత్స్లో. ప్రజెంట్ మొన్న వచ్చినటువంటి సర్పంచ్ ఎలక్షన్లలో మా గ్రామ సర్పంచ్, ఇద్దరు వార్డ్ మెంబర్స్, ఉప సర్పంచ్ వీరందరూ కూడా ధ్యానులు అవ్వడం విశేషం అక్కడ మా గ్రామంలో. సోక్రటీస్ గారు చెప్పినట్టు రాజకీయవేత్తలందరూ ఆధ్యాత్మికంగా ఎదగాలని చెప్పారు. అప్పుడే మనకు రామరాజ్య పరిపాలన అనేది కొనసాగుతుంది. సో మా గ్రామంలో ప్రథమ పౌరులు గ్రామ సర్పంచ్ గారు ఆధ్యాత్మికంగా ఎదగడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. స్వామి వివేకానంద చిన్న కుగ్రామం నుంచి మన భారతదేశాన్ని ఏ విధంగా ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక దేశంగా పరిచయం చేశారో ఆ విధంగా ఎదగాలని చెప్పి నేను స్వామి వివేకానంద ఆధ్యాత్మిక కేంద్రం అని నేమ్ పెట్టుకోవడం జరిగిందనమాట. అందరూ కూడా నాకు మొన్న ఒక ఇక్కడ చూశాను, పెట్టుగూడలో అనే గ్రామాన్ని ఆదర్శంగా తీసుకున్నాను. ప్రతి గ్రామంలో కూడా ఆ విధంగా ఒక్కొక్క సెంటర్ ఏర్పాటు చేసుకుని గ్రామాభివృద్ధిలో మనం పార్టిసిపేట్ అయినప్పుడు ఆ గ్రామాల అభివృద్ధి చెందుతూ నెక్స్ట్ దేశాభివృద్ధి జరుగుతుందనేది నా ఉద్దేశం అన్నమాట. Okay, thank you masters, thank you very much.
Young master Varun Tej.
Hello అందరికీ. హలో అందరికీ, జై శ్రీరామ్, జై శ్రీ రాధాకృష్ణ. పత్రిజీ గారు తాత గారు మా ఇంటికి చాలాసార్లు వచ్చారు. నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు తెలియకపోయి ఉండే ఆయన వచ్చేది మాకు. అంటే నాకు ఈ మెడిటేషన్ ఇవేం తెలియకపోయి ఉండే. అంటే నేను ఒక నాస్తికుడిగా ఉండేవాడిని చిన్నప్పటి నుంచి నా 8th class వరకు. నేను కొద్దిగా మెచ్యూర్డ్ ఏజ్ వచ్చాక ఇవన్నీ తెలుసుకున్నాను, మెడిటేషన్ ఇవన్నీ తెలుసుకున్నాను. ప్రజెంట్ నేను ఒక హెల్త్ ఇష్యూతో బాధపడుతున్నాను. ఇక్కడికి వచ్చాక చాలా క్యూర్ అయ్యాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్. అలానే నేను పర్సనల్గా ఒక చాలా బాధపడ్డాను, ఒక ఫీల్ అయ్యాను. అది చాలా హార్ష్గా ఉంటుంది, మీరు తీసుకుంటారో తీసుకోరో నాకు తెలీదు. పత్రిజీ గారు కలలు కనమన్నాడు కానీ కథలు పడమనలేదు. ఎందుకంటే నేను ఎందుకంటే ఇక్కడ మేము మెడిటేషన్ చేసి 2 అవర్స్ నుంచి బయటకు వస్తున్నాం. 2 అవర్స్ చేసి అందరు మెడిటేషన్ చేయకుండా ఫోటోలు తీసుకుంటూ ఇంకా లోపలికి పోయి ఫొటోస్ తీసుకుంటున్నారు, మొబైల్స్ ఆఫ్ చేయకుండా ఫోన్ మాట్లాడుతున్నారు, ఏం చేయట్లేరు. మెడిటేషన్ చేయాల్సింది పోయి, జ్ఞానం సంపాదించాల్సింది పోయి అందరు వచ్చి ఫొటోస్ కోసమో ఏదో మీ ఇక్కడికి వచ్చి షో ఆఫ్ చేసుకోవడానికో, ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు పెట్టుకోవడానికో, ఫేస్బుక్లో ఫోటోలు పెట్టుకోవడానికి రాలేదు. ఇక్కడ అందరూ నాలెడ్జ్ని గెయిన్ చేయడానికి రావాల్సింది పోయి ఫోటోల కోసమో దేనికోసం వస్తున్నారు. ఇది నాకు చాలా పర్సనల్గా చాలా బాధ అనిపించింది. అందుకే నేను చెప్తున్నాను మళ్ళీ ఒకసారి, పత్రిజీ గారు కలలుగనమన్నాడు కానీ కథలు పడమనలేదు. Thank you.
Prajapati Kashipati గారు.
అందరికీ నమస్కారము. నేను తెలంగాణ ప్రైవేట్ ఉద్యోగ సంఘం అని టీఆర్ఎస్ పార్టీ అనుబంధ ట్రేడ్ యూనియన్లో పనిచేస్తాను. నాకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్లో పనిచేసే మురళీ గారు అనే ఇంజనీరు సుభాష్ పత్రి గారిని ఫస్ట్ టైం పరిచయం చేశారు. మన శివ గారి ద్వారా ఇక్కడికి రావడం జరిగింది, మన పిరమిడ్ ధ్యానక్షేత్రం కడతాలకి. సో ఇక్కడికి వచ్చినాక నాకు కొంచెం బాడీ లెవెల్ కానీ మైండ్ లెవెల్ కానీ ఎనర్జెటిక్ అయినట్టు అనిపిస్తుంది. ఇక పార్టీలలో తిరిగితేనేమో ఆ ఎనర్జీ పోయినట్టు అనిపిస్తుంటుంది. సో మన శివగారు చిన్న చిన్న ఏజ్లో ఉన్నప్పుడే, యూత్గా ఉన్నప్పుడే ఈ ధ్యానం ద్వారా పత్రిజీ గారి ద్వారా ధ్యానంలోకి వచ్చి పత్రిజీ గారిని తన విశ్వ గురువుగా, విశ్వశక్తి గురువుగా తీసుకొని తను తన ఎనర్జీని అంతా ఈ ధ్యాన ప్రచారానికి వినియోగించి ధ్యాన ప్రచారం నల్గొండ జిల్లాలో చాలా ముందుకు వెళ్ళడానికి తన వంతు సహకారం చేస్తూ ఇక్కడ దాకా తీసుకొచ్చారు. సో అందుకని నేను శివగారికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా ముందుకు పోతే ఏమన్నా నా వంత ఏది, మేము ఒక EFGH associates అని ల్యాండ్స్కేపింగ్ కంపెనీ ఉంది. అంటే మొక్కలు, చెట్లు అలాంటివి మేము చేస్తుంటాం, వెర్టికల్ గార్డెన్స్. ఆ రిలేటెడ్ ఏమైనా ఉంటే శివగారికి నా వంతు సాయంగా నేను సాయం చేస్తానని దీని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ పత్రిజీ గారికి నా గ్రాటిట్యూడ్. ఇదంతా ఏర్పడి, ఈ స్టేజ్ ఏర్పడి ఇదంతా జరిగిందంటే దీని వెనక పత్రిజీ గారి సంకల్పం కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎంతోమంది సంకల్పం ఉంది. అందరికీ నా యొక్క gratitudes. Thank you.
Thank you to all. జై పత్రిజీ, జై పత్రిజీ, జై పత్రిజీ. Thank you.